హాయ్ అండి, welcome back to our channel Harivillu vlogs and kitchens. ఈరోజు సండే ఫ్రెండ్స్. ఉదయాన్నే కోతులు అయితే వచ్చేసాయి మనల్ని పలకరించడానికి. జస్ట్ ఫర్ కిడ్డింగ్ అండి. మా పాప అయితే లేసేసింది. తనకి సండే అని లేదు, స్కూల్ అని లేదండి, ఎప్పుడైనా సరే తొందరగానే నిద్రలేస్తుంది. సండే కదా పాప కాసేపు పడుకో అన్నా తన టైం ప్రకారమే తను లేస్తుందండి. ఇదైతే అమ్మ వాళ్ళ ఇంటి ముందు. అమ్మ ఏ కొంచెం ఖాళీ స్థలం దొరికినా సరే అక్కడల్లా ఏదో ఒక చెట్లు వేసేస్తుందండి. గోరింటాకు చెట్టు, కస్తూరి పూల చెట్టు, తెల్ల పూల చెట్టు, ఇలాగా అన్ని చెట్లు అయితే వేసేస్తుందండి. ఇకపోతే మా అమ్మ టిఫిన్ అంగడి అని చెప్పాను కదండి, అది సర్దుకుంటూ ఉంది అంగడికి. దూరంగా చూడండి ఎన్ని కోతులు అయితే వచ్చాయి ఈరోజు. మా పాప అయితే మా రిక్కిని తీసుకురావడానికి లోపలికి వెళ్ళింది. వాడు ఇంకా నిద్ర మంచం కూడా దిగలేదండి. వాళ్ళ డాడీ నిద్రపోతున్నారు. అప్పుడే సెల్ పట్టేసుకున్నాడు. కళ్ళకి నిద్రమత్తు కూడా వదలలేదు. చూస్తున్నారు కదా, ఉదయాన్నే సెల్ చూసేస్తున్నాడు. ఈ రకంగా అయిపోయారండి ఈ కాలం పిల్లలు. వెళ్ళేటప్పుడు కూడా సెల్ని చేతిలో పట్టుకుని వెళ్తున్నాడు, మళ్ళీ ఎవరైనా తీసుకుంటారేమో అని. ఉదయాన్నే పటాలకు పూలు కూడా పెట్టేసిందండి. ఇంకైతే అన్న చెల్లెళ్ళు అయితే వెళ్ళారు కోతులను చూడటానికి. చెల్లెళ్ళు చూపిస్తుంది చూడండి, కోతులు అలా గెంటుతున్నాయంట. ఎంత అల్లరి పిల్ల అంటే అంత అల్లరి పిల్లండి. చూడు మమ్మీ, కోతులు ఈ విధంగా డ్యాన్స్ చేస్తున్నాయని చూపిస్తుంది. అనుకరణ శక్తి మాత్రం చాలా బాగుందండి మా పాపకి. మరోవైపు టీ కూడా కాగుతున్నాయి ఫ్రెండ్స్. టీ తాగేస్తే కొంచెం నిద్రమత్తు వదులుతుంది, ఇంకా మన పనులు మనం చేసుకోవచ్చండి. మరొక వైపు పాలు కూడా మరుగుతున్నాయి. మా నాన్న అయితే చికెన్ తెచ్చారు ఫ్రెండ్స్. ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ దాన్ని సార్వా చేయాలి టిఫిన్లోకి. ఎందుకులే నాన్న వద్దని చెప్పాను టిఫిన్లోకి, కానీ మీరు పిల్లలు ఉన్నారు కదా చేసుకుని తినండి అమ్మా అని చెప్పి తెచ్చిచ్చారు ఫ్రెండ్స్. టీ తాగేసిన తర్వాత ఈ కర్రీ ప్రిపరేషన్లోకి అయితే వెళ్ళాలి. టీ ఉడికిపోయాయండి. ఇంకా ఆపేసి కాసేపు అలా ప్రశాంతంగా ఒక పది నిమిషాలు టీ తాగి కూర్చుంటే ఇంకా మన పనిలోకి మనం అయితే వెళ్ళిపోవచ్చు ఫ్రెండ్స్. మా ఇంటి ముందు అయితే అరుగు ఉంటుందండి. నేను అరుగు మీద కూర్చొని ఒక పది నిమిషాలు ప్రశాంతంగా అలా టీ తాగేసి వచ్చేసానండి. ఇంకా మన పనిలోకి మనం అయితే వెళ్ళిపోవచ్చని. చికెన్ అయితే నీట్గా క్లీన్ చేశాను, ఉప్పు నిమ్మరసం వేసుకొని. నిమ్మరసం వేసుకుంటే చికెన్ అనేది కొంచెం స్మెల్ రాకుండా ఉంటుందండి. నేను ప్రతిసారి ఇలాగే చికెన్ని క్లీన్ చేస్తాను నిమ్మరసం వేసుకొని. స్టవ్ ఆన్ చేసేసి దబర పెట్టుకొని నూనె నూనె వేసుకొని తిరుగుమాత గింజలు ఎర్రగడ్డలు వేసేసుకున్నానండి. తాలింపు పెట్టేశాను చికెన్కి. మా పాప అయితే ఇక్కడ టీవీఎస్ ఎక్కి ఆడుకుంటుందండి. బయటంతా ఆడుకుంది. వాళ్ళ అన్నయ్య పిలిచింది ఆడుకున్నావు రారా అని.
Hi hello friends.
వాడైతే సెల్ చూసుకుంటున్నాడని చెప్పి మేడం అయితే వచ్చేసిందండి. చూస్తున్నారా ఎలా చూస్తుందో.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మాకు స్కూల్ లేదు.
మా పాప ముద్దు ముద్దు మాటలు మీకైతే ఏమైనా అర్థమయ్యాయండి?
ఈరోజు ఈరోజేమో ఇంట్లో ఉన్నానా. Sunday holiday, Thursday holiday, Friday Subscribe పెట్టుకోండి ఫ్రెండ్స్.
Friends.
ఈరోజు చూపిమా?
సండే is holiday అనే పదం తప్పిస్తే మీకైతే ఏం అర్థమై ఉండదండి. తను చెప్తుంది సండే is holiday అని. వీడియో తీశాను కదా, మళ్ళీ వీడియో చూపి మమ్మీ అని అడుగుతుంది. ఇకపోతే మా వాడు కానీ బయటకు వచ్చేసాడండి. పాపం సెల్ చూసుకుని అలుపు వచ్చిందో ఏమో, బ్రష్ చేయడానికైతే వచ్చాడు. ఈ కంప చూడండి వాళ్ళని ఎలా గిచ్చుతుందో. హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పి ఇకైతే ఇద్దరు బ్రష్ చేయడానికైతే వెళ్ళిపోయారండి. వాడైతే పాపం డీసెంటు, పాప అయితే అలా కాదండి, విపరీతమైన కంప. కానీ అన్న జోలికి ఎవరైనా వస్తే మాత్రం అస్సలు ఒప్పుకోదు. తిట్టినా కొట్టినా అవి మాత్రం తనే చేయాలంటుంది. ఇద్దరైతే బ్రష్ చేస్తున్నారు చూడండి. పాప మొహం చూసారా ఎలా ఉందో, రోజు బ్రష్ చేయాలా అన్నంత ఇదిగా తోముకుంటుందండి. మా వాడికి ఈ మధ్య అయితే ఒక పన్ను ఊడిపోయింది. అప్పుడు చెప్పాను మా పాపకి, పాప సరిగ్గా బ్రష్ చేయకపోతే రిక్కి అనేలాగా పన్ను ఊడిపోతాయని. అప్పటి నుంచి ఇంకా విపరీతంగా బ్రష్ చేస్తుందండి. బ్రషింగ్ మాత్రం చాలా నీట్గా క్లీన్గా చేసుకుంటుంది. బ్రష్ అయిపోయినాక పొక్కులేస్తున్నారండి. క్లీన్ చేసేసుకొని ఫేస్ వాష్ చేసేసుకొని బ్రేక్ఫాస్ట్ చేసేస్తారు. సండే కదా ఫ్రెండ్స్, టిఫిన్ అంతా అయిపోయినాక కాసేపు ఆగి స్నానం చేపిద్దామని ఎర్లీ మార్నింగ్ అయితే స్నానం అయితే చేపించలేదండి. ఎంత చక్కగా కడుక్కుంటుందో మొహం. కుళాయి కింద బకెట్ పెట్టకుండా కుళాయి ఒక దగ్గర బకెట్ ఒక దగ్గర పెట్టింది మా పాప. బ్రషింగ్ అయితే అయిపోయిందండి. మరోవైపు కూర కూడా ఉడుకుతుంది. కర్రీ వేసేసాను ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లోకి మసాలాను కూడా యాడ్ చేస్తాను. కొబ్బరి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. నేను కొబ్బరి అయితే చాలా తక్కువ యూజ్ చేస్తానండి. ఈరోజు షేర్వాలోకి కొంచెం గ్రేవీ అయితే కావాలని చెప్పి కొబ్బరి అయితే వేసాను. పిల్లలు కాసేపు ఆడుకునేలోపు ఈ చికెన్ కూడా ప్రిపేర్ అయిపోతుందండి. ఆల్మోస్ట్ కర్రీ అనేది దగ్గర పడిపోయింది. ఈలోపు మిషన్లో బట్టలు వేద్దామని చెప్పి వెళ్ళాను. మా పాపని మిషన్ పక్కన నించోబెడితే అంత హైట్ కూడా ఉండదు. చూడండి, నేను వేస్తాను మిషన్లో బట్టలు అని చెప్పి తీస్తుంది. హెల్ప్ అయితే మాత్రం బాగా చేస్తుందండి. వద్దులే అని చెప్పినా కూడా చేస్తుంది. జస్ట్ అలాగా ఒక చైర్ ఇచ్చేసి వెళ్ళిపోయింది. దానికే నేను నీకు పని చేశాను కదా మమ్మీ అని చెప్తుంది. ఇంకా మా నాన్న అయితే కాఫీ అడిగారండి, అందుకని చెప్పి కాఫీ పొడి ప్యాకెట్ కోసం వెళ్తున్నాను. మా మమ్మీ లోపల చిల్లర వస్తువులు కూడా ఉన్నాయి. మా మమ్మీది ఫుల్ బిజినెస్ మైండ్ ఫ్రెండ్స్. చదువుకోనుంటే ఇంకా మంచి బిజినెస్ మ్యాగ్నెట్ అయ్యి ఉండేదేమో. ఇప్పుడు కూడా వడ్డీ లెక్కలు కానీ ఏవైనా సరే చకచకా చెప్పేస్తుంది. అందుకే అంటారేమో చదువుకున్న వాళ్ళకన్నా చాకలోళ్ళు మేలని. కర్రీ కూడా ప్రిపేర్ అయిపోతుందండి, ఆల్మోస్ట్ అయిపోయింది. ధనియాల పొడి వేసేసి చివరిగా కొత్తిమీర అయితే వేసి దించేసాను. ఇకపోతే పిల్లలకి పెడుతున్నానండి. అమ్మ దగ్గరికి వెళ్ళి పిల్లలు టిఫిన్ అయితే తెచ్చుకున్నారు. మా వాడికి అయితే పెట్టాను. ఎలా ఉందంటే సూపర్ ఉంది అని చెప్తున్నాడు, చూపిస్తున్నాడు పన్ను ఊడిపోయిందని మీకు. ఇంకా మా మేడం గురించి అయితే చెప్పక్కర్లేదండి, నోట్లో పెట్టకముందే సూపర్ అని చెప్తాను చూడండి. మమ్మీ ఏం చేసినా నచ్చుతుందండి తనకి, అంత పిచ్చి నేనంటే పాపకి. మా వాడు మాత్రం ఎంత తీయంగా చేసినా సరే ఫస్ట్ ఒక ముద్ద తినంగానే మంచినీళ్ళు తాగుతాడు. వారికైతే అది అలవాటు అయిపోయింది. పిల్లలకి టిఫిన్ పెట్టేశాక మేము కూడా టిఫిన్ చేసేసామండి. వేరుశనగ కాయలు ఉంటే ఇంట్లో వాటిని ఉడికించడానికి క్లీన్ చేస్తున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్ ఎంత ఎర్రగా వచ్చాయో నీళ్ళు.
వీటిని క్లీన్ చేయడానికి నాకైతే ఒక అరగంట వరకు పట్టిందండి. క్లీనింగ్ అయితే చేశాను కానీ మచ్చలు అయితే పోగొట్టలేం కదండి. ఇవంతా మచ్చలు చూసారా ఎంత తెల్లగా వచ్చాయో. అయినా కానీ మరొక రెండు సార్లు అయితే క్లీన్ చేశానండి. మళ్ళీ ఎక్కడైనా అడుగున మట్టి ఉంటే తినేటప్పుడు ఆ మట్టి తగిలితే అసలు తినలేం. కానీ టైం అయితే టెన్ అయితే అవుతుంది. మా వారు పిల్లల్ని ఆడిపిస్తున్నారండి బయట. ఆ చెట్టుకి ఏదో తాడైతే కట్టారు, అది పట్టుకొని వీళ్ళైతే ఊగుతున్నారండి. టిఫిన్ చేశాక కాసేపు అలా సరదాగా ఆడుకున్నారు. సండే కదా, ఎందుకులే డిస్టర్బ్ చేయడం, బాగా ఆడుకొని అలసిపోయాక స్నానం చేపిద్దామని నేను కూడా స్నానం అయితే చేపించలేదండి. మా పాపకైతే అందలేదంట ఆ తాడు, అందుకని వాళ్ళ అన్నయ్య పట్టుకొని ట్రై చేపిస్తున్నాడు. కానీ పాపం వాడికి కానీ కుదరలేదండి, దింపేశాడు. అంతేనండి, కొట్టుకున్న తిట్టుకున్న అల్లరి చెల్లెళ్ళ అల్లరి మాత్రం ఒక లెవెల్లో ఉంటుంది. ఇక సండే అయితే వాళ్ళని మనం పట్టలేమండి. ఇంకా వాళ్ళు అలా ఆడుకుంటూ ఉన్నారు. నేనైతే వచ్చేసానండి కూర చేయడానికి. చికెన్ కర్రీ చేయాలి ఇప్పుడు. ఉదయం శార్వా చేశాం కదండి, ఇప్పుడు లంచ్లోకి కొంచెం చిక్కగా గ్రేవీలాగా చేయాలి. ఆయిల్ వేసి ఎర్రగడ్డలు అయితే వేసేసాను. ఇంకా మధ్యలో నాకు వీడియో తీయడానికి అయితే కుదరలేదు ఫ్రెండ్స్. అన్నం కూడా అయిపోయింది. కర్రీ చేసినప్పుడు అన్నం పెట్టేశాను. మరోవైపు చికెన్ కర్రీ కూడా అయిపోయిందండి. మధ్యలో అయితే నేనైతే వీడియో తీయలేదండి. పిల్లల్ని చూసుకుంటూ కర్రీ చేసేసరికి వీడియో షూట్ చేయడానికి కుదరలేదు. మరోవైపు రసం కూడా అయిపోయింది. నాన్ వెజ్ వంటకాలు అయినప్పుడు రసం వాంటెడ్గా ఉండాలండి. రసం తింటేనే ఈజీగా డైజెషన్ అయితే అవుతుంది. మా పిల్లలు కూడా నేను పెట్టిన రసం అంటే చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. నా వంట అయిపోయేలోపు వీళ్ళు ఏం చేస్తున్నారని చూస్తుంటే స్నానం కూడా చేపించేశానండి. స్నానం చేపించాక సెల్ చూసుకుంటున్నారు ఇద్దరు అన్నల చెల్లెళ్ళు. మా మేడం ఏమో కాలు మీద కాలు వేసుకొని నోట్లో ఏదో తింటూ చూసారా ఎంత స్టైల్గా సెల్ చూస్తుండో. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ తిని అందరు పడుకున్నారండి. లంచ్ తినేటప్పుడు నేనైతే వీడియో ఏం తీయలేదు. మా వారు పాప పడుకున్నారు. మా బాబుకి అయితే నిద్ర రాలేదంట. టవల్ తీసుకొని దాన్ని లుంగీలా కట్టుకొని డ్యాన్స్ చేస్తున్నాడు. సరేలే ఆడుకొని ఎందుకులే బలవంతంగా నిద్రపోసిన, నేను నిద్రపోచ్చలేదండి. ఇవైతే చూసారా, ఎండు కొబ్బరి, ఎండు ద్రాక్ష, జీడిపప్పు అవన్నీ మా అమ్మ నేతిలో వేగించి పక్కన పెట్టింది. ఎందుకు అనుకుంటున్నారండి, పాయసం కోసం. నేనే చెప్పాను చాలా రోజులైంది మా పాయసం చేయమని. మనకు వచ్చినా కూడా అమ్మ చేతితో తింటే ఆ టేస్టే వేరుగా ఉంటుంది కదా ఫ్రెండ్స్. కానీ ట్విస్ట్ ఏంటంటే అడిగి చేపించుకుంది నేనేనండి. కానీ నేను మాత్రం ఒక స్పూన్గా తినలేకపోయాను. అదే నాకు ఈ వీడియో చూస్తుంటే చాలా బాధేస్తుంది. ఇంట్లో అందరికైతే పెట్టాను కానీ నేనైతే తినడం మర్చిపోయానండి. ఆ తర్వాత రోజు మేమైతే ఊరికి వచ్చేసాము. అందుకని చెప్పి తినడానికైతే కుదరలేదు ఫ్రెండ్స్. ఈసారి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా చేపించుకొని తినే వస్తాను. మా బుడ్డమ్మ నిద్రలేసాక అంతా తడిపేసుకుందండి. అందుకని డ్రెస్ చేంజ్ చేసి పాయసం అయితే తినిపిస్తున్నాను. పాయసం అయితే తింటుందండి. ఎలా ఉందంటే సూపర్ ఉంది సూపర్ ఉంది అని చెప్తుంది మేడం. అడగకముందే చెప్పేస్తుంది సూపర్గా ఉందా లేదా అని.
మా పాప అయితే ఏది పెట్టినా తింటుందండి మారం చేయకుండా. కానీ మా బాబు అయితే అలా కాదు, వాంటెడ్గా ఇది కావాలి అది కావాలని కొన్ని కొన్ని వస్తువులు మాత్రమే తింటారు. వాడికైతే గారాబం ఎక్కువ ఫ్రెండ్స్. ఇక సాయంత్రం అలా బయటకు అయితే వెళ్ళాము, రౌండ్కి వెళ్ళినట్టు. మా అత్తమ్మ వాళ్ళు కొత్త ఇల్లు కట్టుకుంటుంటే అక్కడికైతే వెళ్ళామండి. కాసేపు అక్కడికి వెళ్ళి సరదాగా తిరిగేసి మళ్ళీ ఇంటికి వచ్చేసాము. మధ్యలో నేనైతే వీడియో తీయలేదు. సాయంత్రం టైం అయితే ఎయిట్ అయితే అవుతుంది ఫ్రెండ్స్. పిల్లలకి దోశ పోసిస్తున్నాను, వాళ్ళైతే అన్నం అయితే వద్దన్నారు. ఇంకెందుకులే బలవంతం చేయడం, రెండు పూట్ల మసాలానే తిన్నారు కదండి, నేనేం ఫోర్స్ చేయలేదండి. ఒకవైపు దోశ పోస్తున్నాను, మరొకవైపు వడ కూడా వేస్తున్నానండి. ఈలోపు మా పిల్లలు అయితే స్లేట్ వర్క్ అయితే రాసుకుంటున్నారు. వాళ్ళు రాసుకుంటూ ఉంటే నేనైతే తినిపించేస్తున్నానండి. మా పాపకి చట్నీ ఉన్నా సరే ఎర్రగారం ఉంటేనే టిఫిన్ చేస్తుంది, అంత ఇష్టం ఎర్రగారం అంటే. మా వారికి కూడా పెట్టేస్తున్నాండి, తింటున్నారు. ఇంక పిల్లలకి నేను పెడుతున్నాను. మా నాన్న మా అమ్మ అయితే న్యూస్ అయితే చూస్తున్నారు ఫ్రెండ్స్. టీవీలో ఫుల్గా నిమగ్నం అయిపోయాడు మా నాన్న. న్యూస్ అయితే విపరీతంగా చూస్తారండి మా నాన్న. అలా చూస్తూగానే నిద్రపోతారు ఉయ్యాల్లో, అంత పిచ్చి న్యూస్ అంటే. మా పాప కూడా రాసుకుంటూ తింటుందండి, నిద్ర వచ్చేసింది దానికి. మధ్యాహ్నం నిద్రపోయినా సరే చిన్నపిల్ల కదండి, కళ్ళు అయితే తేలిపోతున్నాయి నిద్రకి. పెట్టేశాక పడుకోబెట్టానండి. ఈ విధంగా అల్లరి పెట్టుకుంటూ ఉన్నారు ఇద్దరు నిద్రపోకుండా.
Are you friends?
ఇలానే ఉంటుంది వీళ్ళకి అల్లరి.
చూడండి,
ఫుల్ డే మొత్తం వీళ్ళతో ఏగేసరికి ఉన్న ఓపిక కూడా పోతుందండి.
Good night, friends. Good night. Good night. Please subscribe, friends. Hi friends, ఈరోజేమో hi friends, please mummy channel subscribe friends.
మా బుడ్డోడు అడిగిన దానికైనా ఒక లైక్ కొట్టి మా ఛానల్ subscribe చేయండి friends.
Bye bye.
Bye bye friends.